టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఆధ్వర్యంలో karimnagarలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. సీనియర్ బ్రాంచ్ మేనేజర్ సూర రామకృష్ణారెడ్డి సమక్షంలో Shri Dhanvi Neuros multi speciality hospital, S R multi speciality dental clinic, Vasan eye care వైద్యుల సహకారంతో వైద్య పరీక్షలు అందించారు. సివిల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ కార్యక్రమం సైతం చేపట్టారు. వైద్యులు తాటికొండ అనిల్ కుమార్, శ్రీ వైష్ణవి ఆధ్వర్యంలో నూట యాభై ఐదు మందికి న్యూరో ఫిజికల్ పరీక్షలు, నూట నలభై ఐదు మంది డెంటల్ పరీక్షలు, నూట డెబ్బై ఐదు మందికి కంటి పరీక్షలు చేశారు. మెగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో అరవై ఆరు మంది రక్తదానం చేశారు. సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేపట్టడం తమ బాధ్యత అని సీనియర్ బ్రాంచ్ మేనేజర్ సూర రామకృష్ణారెడ్డి అన్నారు. ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు టాటా ఏఐఏ నిత్యం ఇలాంటి శిబిరాలు నిర్వహిస్తుందని చెప్పారు. రతన్ టాటా స్ఫూర్తితో దాతృత్వ సేవలను కొనసాగిస్తున్నామని తెలిపారు. టే టాటా ఏఐఏ జీవిత బీమా పాలసీలు అన్ని వర్గాల ప్రజల కుటుంబ అవసరాలకు సరిపోయేలా రూపొందించబడ్డాయన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ మేనేజర్లు Veeraswamy, Adarsh, Chandrasekhar, Venkatesh Varma, Mahender, channel partners Srikanth, Sujan, T Raju, Ramesh, insurance అడ్వైజర్లు, ప్రజలు పాల్గొన్నారు.
Tata A I A life insurance Karimnagar branch ఆధ్వర్యంలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. అయితే యాక్చువల్గా ఏంటంటే టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ ఈ నెలలో సంకల్ప యాత్ర అనే ఒక ఇనిషియేటివ్ లాంచ్ చేసింది. దీని ఉద్దేశం ఏంటంటే ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ద్వారా ప్రొటెక్ట్ చేయడము. అయితే మేము రతన్ టాటా గారిని ఆదర్శంగా తీసుకొని లైఫ్ ఇన్సూరెన్స్తో అందరినీ ప్రొటెక్ట్ చేయడమే కాకుండా ఒక సోషల్ సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు టాటా ఏఐఏ karimnagar బ్రాంచ్ నుంచి హెల్త్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము.
ఈరోజు మన